తిరుపతి నుంచి శ్రీకాళహస్తికి ప్రమోషన్ మీద వచ్చిన టి మునిచంద్రయ్య ఏవీఆర్ టీవీతో మాట్లాడుతూ శ్రీకాళహస్తి ఆర్టీసీ డిపోని లాభాల బాటలో నడుపుతానని తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ.
Sir, welcome to A V R news sir. నేను ఏవిఆర్ న్యూస్ వచ్చాను న్యూస్ నుంచి వచ్చాను. ఇక్కడ మీరు డిఎంగా పనిచేస్తున్నారు అనేసి అని ఇక్కడ ఆర్టీసీ కాళహస్తి ఆర్టీసీ గురించి కొద్దిగా మాకు వివరాలు కావాలి సార్.
కాళహస్తి. ఓం నమ శివాయ. ఏవిఆర్ న్యూస్కి స్వాగతం. నేను తిరుపతి నుంచి ప్రమోషన్ మీద కాళహస్తి డిపో మేనేజర్గా రావడం జరిగినది. ఇక్కడికి ఒక ఇక్కడికి వచ్చి సుమారు ఒకటిన్నర నెల అయినది. కాళహస్తి ముఖ్యంగా దక్షిణ కాశీగా పేరు పొందిన ప్రదేశము, ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. ఈ యొక్క కాళహస్తినకు వివిధ రకాల భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. వారికి అనుగుణంగా సర్వీస్ చేసే విధంగా మేము ప్రణాళికలు సిద్ధం చేస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళ వారికి సేవలు అందించేందుకు అనునిత్యం ప్రయత్నం చేస్తుంటాం.
ఇప్పుడు అసలు కాళహస్తి డిపోలో వచ్చేసి ఉమ్, ఎన్ని బస్సులు ఉన్నాయి? అది ఏ ఏ ప్రదేశాలకి ఎక్కువగా మీరు ఆ, ఇది చేస్తున్నారు సార్?
కాళహస్తి డిపోలో నూట నాలుగు బస్సులు, తొంభై తొమ్మిది షెడ్యూల్ ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా కాళహస్తి తిరుపతి మధ్యన ఇరవై రెండు సర్వీసులు, అంటే పదహారు మెట్రోలు, ఆరు అల్ట్రా డీలక్స్లు, ఇరవై ఐదు కాళహస్తి తిరుమలాలు నడపడం జరుగుతుంది. ఇది కాళహస్తి డిపోలో మేజర్ ఆపరేషను. అటు తరువాత కర్నూలు, హైదరాబాదు, పిచ్చాటూరు, పిచ్చాటూరు కూడా మేజర్ ఆపరేషనే. తరువాత నెక్స్ట్ నెల్లూరు, చెన్నై, ఇది కాకుండా మిగతా పల్లె వెలుగు బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంటుంది. మేజర్ ఆపరేషన్ అయితే ఎందుకంటే భక్తులు ఎక్కువగా కాళహస్తి తిరుపతి మధ్యనే ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది.
మా యొక్క స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే, ఎందుకంటే తిరుమల బేస్ చేసుకొని రకరకాల రాష్ట్రాల నుంచి, దేశం నలుమూల నుంచి తిరుమలకు వచ్చిన భక్తులు ఎక్కువగా కాళహస్తి వచ్చేదానికి చూస్తుంటారు కాబట్టి అందువల్ల కాళహస్తి తిరుపతి మధ్యనే మాకు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మా ఆపరేషన్ కూడా కాళహస్తి తిరుపతి తిరిగే బస్సులలోనే ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఓఆర్ కూడా కాళహస్తి తిరుపతి మధ్యనే ఎక్కువ ఉంటుంది.
సార్, ఇప్పుడు నాకు ఒక ఇది వచ్చింది సార్, కంప్లైంట్ అనేది కంప్లైంట్ అని కాదు, ఒక రిక్వెస్ట్ వచ్చింది. ఇప్పుడు పిల్లలు వచ్చేసి ఎస్వి కాలేజ్ అనేసి ఉంది, మళ్ళీ అమరరాజ హాస్పిటల్ అనేసి ఉంది.
అవును అవును
ఆ రూట్లో మన బస్సులు వయా తిరుపతి అనేటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. గతంలో గౌరవ శాసనసభ్యులు విజ్ఞప్తి మేరకు ఎస్విసి కాలేజీలో ఉన్న విద్యార్థులకు సౌకర్యం నిమిత్తం వాళ్ళ కాలేజీ బస్సులే కాకుండా ఆర్టీసీ బస్సులో కూడా మా పిల్లలు వెళ్ళాలి అనే ఉద్దేశంతో రిక్వెస్ట్ చేయగా రెండు బస్సులు కాళహస్తి వయా కరకంబాడి మీదుగా కాలేజీ మీదుగా తిరుపతి వెళ్ళే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. ప్రతిరోజు రెండు బస్సులు వెళ్తాయి. ఉదయము సాయంత్రం కూడా రివర్స్లో మళ్ళీ అదే రూట్లో రెండు బస్సులు వస్తాయి. కేవలం విద్యార్థులు, అమర్ రాజా హాస్పిటల్ కావచ్చు, వీటన్నిటికీ ఉపయోగపడే విధంగా ఈ సర్వీస్ నడపడం జరుగుతుంది.
అంటే నా దృష్టికి వచ్చేసి ఉదయం వచ్చేసి రెండు బస్సులు వెళ్తున్నాయి, సాయంకాలం ఒక బస్సు మాత్రమే వస్తుంది అనేసరి నా దృష్టికి వచ్చింది.
లే లేదు సార్, ఆ రెండు బస్సులు వస్తాయి.
రెండు బస్సులు ఉదయం వెళ్ళినటివి సాయంకాలం మళ్ళా అదే రూట్లో ప్లాన్ చేస్తున్నారు.
మళ్ళా మళ్ళా అవును.